అన్నమయ్య జిల్లా పెనుమూరు మండలం కొండూరు గ్రామ డోర్ నెంబర్ కాపురం ఉండే పూలతోటి అనిల్ కుమార్
ఎవరిదో వాయిస్ అని కంగారు పడకండి. జడా శ్రవణ్ కుమార్ గారు, జై భీమరావు భారత్ అంబేద్కర్ పార్టీ సంబంధించిన ఆయనదే పార్టీ. జడా శ్రవణ్ కుమార్ గారు చాలామందికి తెలుసు కదా. గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని విపరీతంగా విమర్శించిన ఆయన. ఇప్పుడు ఈ సుధా మాధవి అనే ఒక ఆవిడ కోడూరు రైల్వే అదే రైల్వే కోడూరు తాలూకు అసెంబ్లీ టికెట్ కోసం అని చెప్పి 7 కోట్లు ఇచ్చాను నేను టీడీపీ వాళ్ళకి, నన్ను బెదిరిస్తున్నారు, చంపుతామంటున్నారు అని ఈయన దగ్గరికి వెళ్తే ఈయన ఒక ప్రెస్ మీట్లో ఆవిడ గురించి చూపించొచ్చారనమాట. ఈ సందర్భంగా ఏమైంది, జనరల్గా ఇంక మామూలే కదా, ఆమెకు అంత స్థాయి లేదు అది ఇది అంటున్నారని చెప్పేసి ఈయన కూడా తిట్టడం బిగించేశారట టీడీపీ వాళ్ళు. ఈయనకి ఎలా ఉందంటే ఒక ఆట ఆడుకుంటున్నాడు అనమాట. ఇప్పుడు చూడండి,
ప్రజల ముందు పెట్టడం అనవసరంగా. మనం ఈవిడ సమస్యలో నిజాయితీ ఉంది కాబట్టి నేను ఈరోజు మీడియా ముందుకు రావాల్సి వచ్చింది.
అది రండి సార్, రండి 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 రండి.
ఆవిడ సమస్యను ప్రశ్నించాల్సి వచ్చింది. ఏంటి, ఆవిడకి స్థాయి లేదా, ఆవిడకి అవకాశం లేదా? వేమన సతీష్ అనేటువంటి వ్యక్తి డబ్బులు తీసుకోకపోతే ఎందుకు కిడ్నాప్ చేస్తాడు?
లాజికల్.
ఎందుకు వాళ్ళ దగ్గర ఈ విధంగా రిపోర్ట్ చేస్తాడు? ఎందుకు ఈరోజు వేమన సతీష్ అనేటువంటి వ్యక్తి ఈరోజు ఆవిడని టార్గెట్ చేసి వాళ్ళ నాన్న చేత వాళ్ళిద్దరి చేత వీడియో రికార్డ్ చేయిస్తారు? ఏంటి
సరే, ఇంకా చాలా ఉంది ఆయన మాట్లాడింది.
ఏమంటారు మీ అధికారిక తెలుగుదేశం ప్రాపర్టీస్ 2021 నుంచి 2024 వరకు ఎన్ని ప్రాపర్టీస్ అమ్ముకున్నారో డాక్యుమెంట్లు ఉన్నాయి.
సింపుల్ క్వశ్చన్,
24వ సంవత్సరంలో వేమన సతీష్ ఎంత ప్రాపర్టీ కొన్నాడో డాక్యుమెంట్లు ఉన్నాయి.
సింపుల్. దీని మీద ఆయన ఏమడుగుతున్నాడంటే, చంద్రబాబు నాయుడు గారిని ఒక చిన్న విచారణ చేయండి, ఒక చిన్న విచారణ చేయండి, తెలుస్తుంది మీకు నిజము. ఆమె డబ్బులు ఆమెకి ఇప్పించండి, ఆమె చేసింది తప్పే, డబ్బులు ఇవ్వటం తప్పే, కానీ ఏం చేస్తాము, ఎట్లా వదిలేస్తారా అన్నది.
వీటి మీద విచారణ చేయమని అడుగుతున్నాను నేను. ఇది కరెక్టా?
అది
ఈ డాక్యుమెంట్ రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు కాదనే హక్కు మీకు లేదు.
అదే
వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఏందో నేను మీ ఈరోజు మీడియా ముందు పెడతా.
పెట్టండి సార్. ఇంకా చాలా మాట్లాడారు, అంతా ఎందుకు
ప్రతి 4576 of 2020 Rajampet sub registrar office.
అంటే ఆ డాక్యుమెంట్లు మొత్తం జనం ముందు పెడుతున్నారనమాట ఆయన.
ఇది వచ్చేసరికి
రాజంపేట సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ దగ్గర ఏమేమి ఏమి అమ్మింది అని. అయితే నేను ఒకటి మామూలుగానే ఒక చిన్న లాజిక్, అంటే ఈయన దాన్ని నేను ప్రశ్నించట్లా, ఆవిడ ఆస్తుల్లో ఆయన కొంటే అది టికెట్ కోసమని ఎలా ప్రూవ్ చేస్తారు? అదొక క్వశ్చన్.
ఇది ఒక డాక్యుమెంట్ చూడండి. డాక్యుమెంట్
సార్ ఈ డాక్యుమెంట్లన్నీ మాకొద్దు sir.
So can you believe youngest person got certified?
నేను బిలీవ్ చేయను రూ బాబు, నా వల్ల కాదు బిలీవ్ చేయటం. మామూలుగా యాడ్స్ వస్తుంటాయి మధ్యలో, అలాంటి యాడ్స్
తాగటానికి డబ్బులు లేవు, టీలు తాగటానికి డబ్బులు లేవు, వీళ్ళు బతకటానికి అన్నం తినటానికి డబ్బులు లేవు.
చూడండి. అంటే మన మీద ఆరోపణలు చేసినప్పుడు వాళ్ళ మీద మనం క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం, అసలు మీది మా స్థాయి కాదని చెప్పటము, ఇలా తక్కువ చేసి చూపించడం ద్వారా మిగతా వాళ్ళు కూడా ఏమంటారు, అవును నిజమేలేరా, లేకపోతే వాళ్ళని చూస్తే తెలియట్లేదా, వాళ్ళ దగ్గర 7 కోట్లు యాడ్ నుంచి వస్తాయి అంటారు.
ఆ అధికారిక ప్రతినిధులందరూ వచ్చి తెలుగుదేశం అధికార ప్రతినిధులందరూ మాట్లాడుతున్నారు కాబట్టి ఈరోజు ఈ డాక్యుమెంట్ తోటి ముందుకు రావాల్సి వచ్చింది.
మంచిది సార్, మంచిది. ఇంకా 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 ఏం చెప్పారు మీరు?
చాలా పంచ్ డైలాగులు అయితే మామూలుగా ఇవ్వలే.
మళ్ళీ 2/7/2024 ఆలోచించారేమో నాకైతే తెలియదు. కానీ తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలు అయిపోదామని ఈ మహాతరులు చేసినటువంటి ఇంకోటి ఏంది అంటే నోట్లు రాసి డబ్బులు తీసుకు ఆయన హస్బెండ్ మీకు నేను
హ్మ్. హ్మ్. <laughs> ఆశ కదా సార్. చాలా సేపు మాట్లాడాడు.
ఈ ప్రాపర్టీకి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అడగండి, కనుక్కోండి పిలిచి, ఏమయ్యా వేమన సతీష్ నువ్వు డబ్బులు ఎక్కడ కొన్నావు?
<chuckles> హ్మ్.
ఇది కాక ఇంకొక ప్రాపర్టీ కొన్నాడు, ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న హౌస్ వేమన సతీష్ది.
హ్మ్. ఓకే. చెప్పండి.
నేనేమంటానంటే గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఇవి కాక ఆయన పేరు మీద ఉన్న ప్రాపర్టీస్ ఇవన్నీ
అనండి సార్. అనండి సార్. అనండి. సరే, ఇంకా ఆయన ప్రాపర్టీలు కొనుక్కోకూడదా? కొనుక్కోకూడదా?
దాన్ని అడగటం కూడా రాజకీయాలంటే ఎట్లా?
ఎట్లా?
ఇంకా వీడియోలు ఉన్నాయి, డాక్యుమెంట్ రిజిస్టర్డ్, ఇంకా వీడియోలు ఉన్నాయి.
ఇంకో మాట అన్నారండి. చూడండి.
వేమన సతీష్ ప్రైవేటుగా వీళ్ళ డబ్బులతోటి ఎంజాయ్ చేసే వీడియోలు, క్లబ్లు అమ్మాయిలతోటి డాన్సులు వేసే వీడియోలు.
అక్కడ దాకెందుకు గాని నేనైతే వదలను. ఏ ఆధారం లేకుండానే నేనెందుకు ఆవిడ కేసు టేకప్ చేస్తాను? జై భీమరావు పార్టీతో ఆమె ఉంటే డబ్బులు ఎగ్గొడతారా మీరు? అవును. అప్పట్లో టీడీపీలో ఉంది ఆవిడ. ఇప్పుడు ఒకవేళ జై భీమరావు పార్టీలోనే జాయిన్ అయితే అంత మాత్రం చేత తీసుకున్న డబ్బులు ఎగ్గొడతారా అంటారు. అంటే ఈయన కన్ఫర్మ్డ్‌గా ఉన్నాడు. చాలా కాన్ఫిడెంట్‌గా ఉన్నారు. వీళ్ళు డబ్బులు తీసుకున్నారు అని. కాదు అని ప్రూవ్ చేయటానికి వాళ్ళు ముందుకు రావాలి కదా! అబ్బే రారే! కానీ నేను వదిలిపెట్టనంట. అందుకే అంటుంది. ఒక ఆట ఆడుకుంటున్నాడు అనమాట.